ముందే పెళ్ళిళ్ళ సీజన్ నడుస్తుంది, చాలా ట్యాన్ అయిపోయింది మన ఫేస్, బాగా నల్లగా ఉంది. మరి అద్భుతమైన రిజల్ట్ కావాలనుకుంటే చక్కగా ఈ ఫేస్ ప్యాక్ని అప్లై చేయండి. కేవలం ఇరవై నిమిషాల్లోనే super result.
Hi friends, welcome back to Adithya beauty vlog ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మరి ఈ ఫేస్ ప్యాక్ మీ అందరి కోసం తీసుకొచ్చాను. మరి ఎంతో చక్కగా మీ ఫేస్ పైన ఒక మంచి మెరుపు రావాలనుకుంటే ఈ ఫేస్ ప్యాక్ని కేవలం ఇరవై నిమిషాలు ఉంచితే చాలండి. మీ ఫేస్ కలర్ అనేది చాలా చక్కగా ఇంప్రూవ్ అవుతుంది, మంచి గ్లో అయితే వస్తుందన్నమాట. మరి ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. వెంటనే వీడియోలోకి పదండి.
ముందుగా మనము ఈ ప్రాసెస్ చేసుకోవడానికి ఇక్కడ మనం తీసుకోవాలి పొటాటో ఒకటి, తర్వాత ఒక టమాటాని తీసుకోండి. మనకి రెండే తీసుకుంటే సరిపోతుందంటే పొటాటోలు ఎక్కువ అవసరం లేదు, టమాటాలు ఎక్కువ అవసరం లేదు. ఒకే ఒక పొటాటో ఒకే ఒక టమాటా చాలు, మనకి చాలా బాగా మనకి ప్యాక్ అనేది చేసుకోవడానికి సరిపోతుంది అనమాట. ఈ రెండింటిని మీరు మెత్తగా తురుముకోండి, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకోకుండా పర్వాలేదు, మీరు అలా కూడా మీరు ఒక బౌల్లో అయితే వేసుకోవచ్చు. అంటే తొందరగా ప్రాసెస్ కావాలి కాబట్టి ఇలా మెత్తగా తురుముకోవడం కానీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం కానీ చేసుకుంటే మనకి ప్రాసెస్ అనేది తొందరగా అయిపోతుంది అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఈ బౌల్లో ఒక గ్లాస్ వాటర్ని, ఒక రెండు టీ కప్ల వాటర్ని యాడ్ చేయండి. యాడ్ చేసేసి వీటిని కాస్త ఉడికించుకోండి. ఇది కాస్త ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే నేను ఇలా మెత్తగా తురుముకున్నాను కదా, తొందరగా అయిపోతుంది అనమాట. మీరు ఇలా కాస్త చల్లారబెట్టుకుంటే కలర్ అయితే మారిపోతుంది. ఎందుకంటే మనము ఇక్కడ పొటాటో వల్ల ప్రాబ్లం ఏంటంటే కాస్త మనము లేట్ చేసామంటే దాని కలర్ టోటల్గా మారిపోతుంది అనమాట. నేను బాగా కూల్ అయ్యే వరకు ఉన్నాను, అందుకని కలర్ ఇట్లా నల్లగా అయింది. ఏమి కాదు, మరి ఏమో అయిందని మీరు అనుకోకూడదు అనమాట, అందుకే చెప్తున్నాను. ఇలా ఎంత మెత్తగా ఉడికించుకున్నా కూడా మనకి ప్యాకు ఫేస్కి పెట్టుకోవాలి కాబట్టి ఇది ఇంకా మెత్తగా ఉండడానికి మనం మిక్సీలో వేసేసి ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ఒక స్పూన్ వరకు తీసుకోండి. తర్వాత ఇందులో కాఫీ పౌడర్ని ఒక స్పూను, అంటే లేదా ఒక చిన్న ప్యాకెట్ ఉంటుంది కదా, టూ రూపీస్ ప్యాకెట్, దాన్ని వేసేసుకోండి పూర్తిగా. ఇందులో ఒక స్పూన్ పెరుగుని, ఒక స్పూను శనగపిండిని యాడ్ చేసుకోండి, అంటే బేసనాట. ఈ రెండింటిని వేసి బాగా ఉండలు లేకుండా ప్యాక్ని అయితే కలిపేయండి. ఉండలు లేకుండా కలుపుకున్నప్పుడే మనకి ప్యాక్ అనేది ఫేస్కి అప్లై చేయడానికి ఈజీగా ఉంటుంది. అది ఆరడానికి కూడా చాలా ఈజీగా మనకి యూజ్ అవుతుంది అనమాట. అందుకని ఎలాంటి లంప్స్ లేకుండా ప్యాక్ని మీరు బాగా కలిపేసుకోండి. తర్వాత ఇందులో కాస్త ఒక స్పూన్ వరకు కొబ్బరి నూనెని యాడ్ చేయండి. కొబ్బరి నూనెని ఎందుకు యాడ్ చేయాలనంటే మన ఫేస్ అనేది ఒక్కోసారి కొంతమందికి డ్రైగా ఉంటుంది కదా, అలాంటి వారికి డ్రై అవ్వకుండా చాలా మెత్తగా మాయిశ్చరైజర్ చేయడానికి మనకి కొబ్బరి నూనె అనేది యూజ్ అవుతుంది. ఇందులో కొబ్బరి నూనె బదులు మీ దగ్గర ఆల్మండ్ ఆయిల్ ఉంటే అదైనా వేసుకోవచ్చు, ఆలివ్ ఆయిల్ ఉంటే అదైనా వేసుకోవచ్చు, మరీ మంచిది. ఏ ఆయిల్ అయినా ఏ ప్రాబ్లం అయితే లేదు. ఆలివ్ ఆయిల్ తలకే కాదు ఫేస్కి కూడా అప్లై చేయొచ్చు, చాలా మంచిదన్నమాట. ఓకే, మీకు వచ్చిన డౌట్ ఏమైనా ఉంటే మళ్ళీ క్లియర్ అవ్వడానికి అది చాలా స్కిన్కి కూడా మంచిదని చెప్తున్నాను అనమాట.
ఈ ప్యాక్ మీ ఫేస్కి అప్లై చేసేటప్పుడు ఏం చేస్తారు అందరూ? నేను ప్రతి ఒక్క వీడియోలో అదే చెప్తున్నాను. ఫేస్ని వాటర్తో కానీ ఫేస్ వాష్తో కానీ చక్కగా వాష్ చేసుకోండి. మీరు డైరెక్ట్ ఫేస్ పైన ప్యాక్ని అప్లై చేయకూడదు. మీ ఫేస్ పైన ఇంకేమైనా మేకప్లు ఏదైనా బయటకు వెళ్ళినా కానీ ఏదైనా దుమ్ము ధూళి ఉంటే ఫేస్ ప్యాక్ వేసినా కూడా లాభం లేదనమాట. చక్కగా మీరు క్లీన్ చేసిన తర్వాతనే ప్యాక్ని అప్లై చేయండి. ఫేస్కి అప్లై చేయొచ్చు, నెక్ కూడా అప్లై చేయొచ్చు.
మనం ఇక్కడ తీసుకున్న టమాటా, టమాటాలో ఉండే పొటాషియం వల్ల మన మొహం చక్కని మెరుపు తేవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఓకే,
ఇలా డ్రై స్కిన్ కనుక ఉంటే చక్కగా మీరు టమాటాతో చేసిన ఈ ఫేస్ ప్యాక్ని అప్లై చేసుకోండి. మంచి మెరుపు అయితే వస్తుంది, చక్కగా గ్లో అయితే వస్తుంది అనమాట. అలాగే పొటాటో వల్ల కూడా మన ఫేస్ పైన ఉన్న ఫైన్ లైన్స్, తర్వాత వ్రింకిల్స్, టోటల్గా డ్యామేజ్ ఉన్న స్కిన్ మొత్తం మన మొత్తం రిపేర్ చేసేసి చక్కగా మన ఫేస్ పైన ఉన్న పిగ్మెంటేషన్, అలాగే మొటిమల మచ్చలు ఏవైనా సరే చక్కగా రిమూవ్ చేసి స్కిన్ని కూడా చాలా బ్రైట్గా చేస్తుంది అనమాట. ఈ ఫేస్ ప్యాక్ని అప్లై చేసిన తర్వాత మనం ట్వంటీ మినిట్స్ని ఉంచేసి వాటర్తో క్లీన్ చేయండి. మీరు బాగా డ్రై అయిన తర్వాతనే క్లీన్ చేసుకోండి. ఓకే, ఈ ఫేస్ ప్యాక్ అప్లై చేసేటప్పుడు మీరు కాస్త ఫేస్ ప్యాక్ని పల్చగా కాకుండా కాస్త మందంగా అప్లై చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. రేపు కనుక మీకు ఏదైనా ఫంక్షన్ ఉంది, మాకు ఒక టూ డేస్ ముందు ఏదైనా ఫంక్షన్ ఉంది అనుకోండి, మీకు మంచి బ్రైట్ లుక్ కావాలనుకుంటే, మీ స్కిన్ బాగా డల్గా ఉంటే ఈ ఫేస్ ప్యాక్ని తప్పక ట్రై చేయండి. మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. కేవలం ఒక ఇరవై నిమిషాల్లోనే మంచి రిజల్ట్ అంటే మరి మామూలు విషయం కాదు కదా. మీ స్కిన్ ఎంత నల్లగా ఉన్నా సరే, ఎంత డల్గా ఉన్నా సరే, మనకి ఎండకు ట్యాన్ అయిపోయి బాగా నీరసంగా ఉన్నా సరే స్కిన్ చాలా బ్రైట్గా, చాలా యంగుగా మంచి లుక్తో అయితే వస్తుందన్నమాట. ఈ ఫేస్ ప్యాక్ని నేను ఇప్పుడు అప్లై చేశాను కదా, ఒక ట్వంటీ మినిట్స్ ఉంచేసి నేను ఇప్పుడు వాటర్తో క్లీన్ చేస్తాను. ట్వంటీ మినిట్స్ తర్వాత మీరు రిజల్ట్ అయితే చూడొచ్చు. నేను ఫేస్ ప్యాక్ అప్లై చేసిన తర్వాత మనకి కాస్త ఆరిపోతుంది అనమాట. ఇది కొంచెం డ్రై అయిన తర్వాత నేను అప్పుడు మీకు రిజల్ట్ అనేది లైవ్గానే చూపిస్తాను. ఓకే, మీ స్కిన్ అనేది డ్రైగా అవ్వకుండా కాస్త నేను ఇక్కడ కోకోనట్ ఆయిల్ని అప్లై చేశాను. తర్వాత మీకు కావాలనుకుంటే బాదాం ఆయిల్ వేసుకోవచ్చు, ఆల్మండ్ ఆయిల్, ఏదైనా సరే మంచి ఏదైనా ఫేస్ అప్లై చేసే ఆయిల్ మీ దగ్గర ఏది ఉంటే అది మీరు ఆ ఆయిల్ని అప్లై చేసుకోవచ్చు. ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇందులో వేసుకున్న కార్డు వల్ల కూడా మనకి, అంటే పెరుగు వల్ల కూడా మన స్కిన్ అనేది తాజావంతంగా చాలా ఫ్రెష్గా మంచిగా బ్రైట్గా అవడానికి మనకి పెరుగు కూడా చాలా ఉపయోగపడుతుంది. అలాగే కాఫీ పౌడర్ కూడా మంచి లుక్ అనేది వస్తుందండి. మెయిన్ కాఫీ పౌడర్ వల్ల ఎంత డ్రైగా ఉన్నా, ఎంత నల్లని స్కిన్ అయినా సరే చక్కగా గ్లో రావడానికి, స్కిన్ అనేది బ్రైట్గా తేవడానికి కాఫీ పౌడర్ కూడా చక్కగా మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మనం ఇందులో వేసుకుంది ఏ ఐటమ్ అయినా సరే చాలా న్యాచురల్ అనమాట. కెమికల్ అనేటి ఎలాంటి ఏవి లేవు. ఇందులో వేసుకున్న శనగపిండి, శనగపిండి వల్ల ఇంకా చెప్పనవసరం లేదనమాట. స్కిన్ గ్లో కోసం శనగపిండి బాగా ఉపయోగపడుతుంది. అదేనండి, మీకు అర్థం కావాలంటే బేసన్ ఆట అనమాట. కొంతమందికి బేసన్ ఆట అంటే అర్థమవుతుంది, కొంతమందికి శనగపిండి అంటే అర్థమవుతుంది కదా. ఓకే, మీరు ఎలా అర్థం చేసుకుంటే ఆ రెండు భాషలలో అనేది నేనైతే చెప్పాను. ఇంకా కొంతమందికి నేనైతే అర్థం కాకపోతే చెప్పలేను అనమాట. ఇలా మీరు ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మీకు మంచి ఫంక్షన్ ఉంది, ఏదైనా ఉంది, మా స్కిన్ బాగా డల్గా ఉంది, ఎండకి బాగా ట్యాన్ అయిపోయిందని అనుకున్నప్పుడు కేవలం ఒక ట్వంటీ మినిట్స్ ఈ ఫేస్ ట్రై చేయండి. నేను ఇప్పుడు రిమూవ్ చేసిన తర్వాత రిజల్ట్ అయితే మీరే చూస్తారనమాట. లైవ్గా మీకు మంచి రిజల్ట్ అయితే చూపిస్తాను. ఓకే,
ట్వంటీ మినిట్స్ తర్వాత రిజల్ట్ అయితే చాలా వావ్ అనిపించింది. ఎందుకంటే ఆఫ్టర్ అండ్ బిఫోర్ మీరు కనుక నన్ను అబ్జర్వ్ చేస్తే మనకి తప్పకుండా మనకి తేడా అనేది తెలుస్తుంది. నమ్మకం లేని వాళ్ళు ట్రై చేయండి. ట్రై చేశాక మీకు అప్పుడు రిజల్ట్ వచ్చింది అనుకోండి, అప్పుడు నాకు వచ్చి ఇక్కడ మంచి అయితే మంచి, చెడు అయితే చెడు, ఎలాంటి కామెంట్ పెట్టినా నేను ఏమి అనుకోను. ఎందుకంటే అది మీ బ్లెస్సింగ్ అనే అనుకుంటున్నాను. మంచి అయినా చెడైనా అది మీరు కామెంట్ చేస్తున్నారు, వీడియో చూస్తున్నారు కాబట్టి ఓకే, అది నాకు సో హ్యాపీ అనమాట. చాలామంది ట్రై చేసి నాకు వచ్చి ఇక్కడ కామెంట్ కూడా చేస్తున్నారు. వారందరికీ నా తరఫున చాలా చాలా thank you so much. ఈ వీడియో కూడా మీకు నచ్చితే ట్రై చేయండి, ఇంకా నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్లో పెట్టండి. మరొక మంచి హోమ్ రెమెడీస్తో మరొకసారి మీ ముందు ఉంటాను. అంతవరకు టేక్ కేర్, టాటా.